ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గ్రామం గండిపల్లి, మండలం అక్కన్నపేట, జిల్లా సిద్దిపేట. అక్కడి నుంచి రావడం జరిగింది.
ఏమైంది, ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లం బ్యాటరీ లైట్లు లైట్లు పోతున్నాయి, కెమెరా వస్తుంది. దాని ప్రాబ్లం వలన మీ దగ్గరికి వచ్చి రావడం జరిగింది. అట్లా వివో కంపెనీ వాళ్ళది.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటారు?
ఇప్పుడు వేరే కంపెనీ తీసుకోవాలని అనుకుంటున్నాను.
కెమెరా ఏదైనా సరే మీరు ఒకవేళ వీలు కాకపోతే ప మీకు పనికి రాకపోతే ఎక్స్చేంజ్ పెట్టుకొని ఇంకా వేరే కెమెరా అయినా ఇస్తాము.
వేరే అదే.
కస్టమర్ దగ్గర ఎట్లాంటి కేబుల్ ఉన్నా, ఎట్లాంటి కెమెరా ఉన్నా, ఏ మోడల్ ఉన్నా మీకు రిపేర్ చేసి ఇవ్వగలుగుతాము. మీకు లేకపోతే ఎక్స్చేంజ్ పెట్టుకొని అయినా ఇంకో కెమెరా ఇవ్వగలుగుతాము.
అదే.
ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న బుక్యా రాజు తన దగ్గర ఉన్న కెమెరా గ్యారంటీ అయిపోయింది.
వివో
కావున అది ప్రాబ్లం ఉంది, అది డెడ్ లిస్ట్లో ఉంది.
అదే.
కావున అది రిపేర్ అయ్యే ఛాన్స్ లేదు. అది ఓన్లీ ఎక్స్చేంజ్ పెట్టుకొని మళ్ళీ మనము ఐ విజన్లో కానీ యోయోలో కానీ ఇవ్వడం జరుగుతుంది. కస్టమరు మన దగ్గరికి వచ్చి మన గాయత్రి బోర్వెల్ కెమెరాస్కి సంప్రదించడం జరిగింది. కావున మనము ప్రతి ఒక్క కస్టమర్కి ఎట్లాంటి కెమెరా అయినా సరే, ఎట్లాంటి మోడల్ అయినా సరే, ఎట్లాంటి పాత మోడల్ ఉన్నా సరే మనము దాన్ని ఎక్స్చేంజ్ రూపంలో పెట్టుకొని కానీ రిపేర్ కానీ చేసి ఇవ్వడం జరుగుతుంది. కస్టమర్లకు ఏ విధమైన సాయం కావాలన్నా మన గాయత్రి బోర్వెల్ కెమెరాస్కు సంప్రదించగలరు. అలాగే కస్టమరు కొత్తగా ఒక స్టాండ్ కావాలని అడిగిండు. మనము కేబుల్ ఓపెన్గా ఉంది అన్న మనకు ఎట్లా అనే ఐడియా ఇవ్వడం జరిగింది. స్టాండ్ పెట్టుకుంటే ఈ ఎనిమిది వందల ఫీట్ల కేబుల్ మనకు నీట్గా ఉంటుంది. కావున కస్టమర్కి మనము అడ్వైజ్ చేయడం జరిగింది. స్టాండ్ తీసుకున్నాడు కస్టమరు. ఎక్స్చేంజ్ రూపంలో మనము అతనికి కెమెరా వేరే ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి వారైనా మన స్క్రీన్ పైన ఉన్న నంబర్ కాల్ చేసి సంప్రదించగలరని కోరుతున్నాను.